Hello friends, welcome back to our channel. క్షుద్ర పూజల పేరుతో భక్తులకు ఆలయ పూజారి శఠగోపం పెట్టి ఏకంగా నలభై ఎనిమిది తులాల బంగారం దోచేశాడు. విశాఖపట్నం జిల్లా భీమిలి పోలీస్ స్టేషన్ పరిధిలోని తగరపుల వలసలో చోటు చేసుకున్న ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. స్మిత్ వీధికి చెందిన మహిళను తగరపువల సాయిబాబా గుడి పూజారి క్షుద్ర పూజల పేరుతో బురిడీ కొట్టించాడు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. పూజారి విశాంత శ్రీను క్షుద్ర పూజల పేరుతో నమ్మించి నలభై ఎనిమిది తులాల బంగారం దోచేసినట్టు బాధితురాలు పోలీసులకు ఫిర్యాదు చేసింది. పూజారితో పాటు ఆలయ ధర్మకర్త మరో వ్యక్తి కూడా ఇందులో భాగస్వామిగా ఉన్నారని ఆమె ఆరోపించారు. బాధితురాలు ఫిర్యాదు చేసిన పోలీసులు తొలుత పట్టించుకోలేదు. ఆలస్యంగా కేసు నమోదు చేశారు. రెండు రోజుల కిందట ఎఫ్ఐఆర్ నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. విచారణలో విస్తుగొలిపే విషయాలు వెలుగులోకి వచ్చాయి. బాధితురాలు వద్ద నుంచి కొట్టేసిన బంగారాన్ని ముత్తూట్ ఫైనాన్స్ ఫెడరల్ బ్యాంకులో తాకట్టు పెట్టినట్టు గుర్తించారు. రెండు చోట్ల ముప్పై తులాల బంగారం తాకట్టుగా పెట్టగా మిగతాది ఏమైందో తెలియాల్సి ఉంది. తాకట్టులో ఉన్న బంగారం రికవరీ కోసం బ్యాంకులకు భీమిలి పోలీసులు లేఖ రాశారు. సాయిబాబా గుడిలో అర్చకుడిగా ఉన్న శ్రీను గారడీలకు కొందరు భక్తులు బుట్టలో పడ్డారు. భక్తుల బలహీనతలు తెలుసుకుని వాటి ఆధారంగా నమ్మించి మోసం చేయడమే పనిగా పెట్టుకున్నాడు. ఈ క్రమంలో భక్తురాలని కూడా నమ్మించాడు. ఈ వ్యవహారంలో పూజారికి మరో ఇద్దరు కూడా సహకరించినట్టు పోలీసులు పేర్కొన్నారు. కేసుపై దర్యాప్తు కొనసాగుతోందని, త్వరలో పూర్తి వివరాలు వెల్లడిస్తామని చెప్పారు. అయితే రికవరీ విషయంలో అవినీతి జరిగిందని బాధితురాలు ఆరోపించడం గమనార్హం. ఈ విషయంలో విశాఖ సిపి చొరవ తీసుకోవాలని ఆమె డిమాండ్ చేసింది. దీనిపై ఉన్నతాధికారులు స్పందిస్తే మరిన్ని విషయాలు వెలుగు చూస్తాయని బాధితురాలు అంటోంది. మరోవైపు కృష్ణా జిల్లా అవనిగడ్డలో ఉన్న ఆలయంలో అర్చకుడి చేతివాటం బయటపడింది. స్థానికంగా గ్రామ దేవత దేవాలయం ఉంది. అక్కడ పనిచేసే అర్చకుల్లో ఎవరి వంతు వస్తే వారే ఆలయంలో కాపలాగా పడుకుంటున్నారు. ఈ క్రమంలో ఒక అర్చకుడి వంతు కాగా అతడి పెదనాన్న కుమారుడు తాను పడుకుంటానని చెప్పడంతో అంగీకరించాడు. దీంతో కొన్ని రోజులుగా ఆయన రాత్రిపూట పలాదారుగా ఆలయంలో పడుకుంటున్నాడు. ఈ క్రమంలో ఆలయంలో భక్తులు హుండీలో సమర్పించిన కానుకలు చోరీకి గురవుతున్నాయని ఆలయ అభివృద్ధి కమిటీ చైర్మన్ కు రహస్య సమాచారం వచ్చింది. ఆయన పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో ఎస్ఐ ఆలయంలోని సీసీ కెమెరా ఫుటేజీని పరిశీలించారు. అర్చకుడు హుండీ ఎదురుగా ఉన్న సీసీ కెమెరాపై ఓ వస్త్రాన్ని వేసి ఒక ఇనుప రాడ్డుకి అయస్కాంతం తగిలించి హుండీలోని నగదు చోరీ చేసినట్టు గుర్తించారు.